గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 2వ అధ్యాయము 63వ శ్లోకం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధం వలన వ్యామోహము కలుగును, దాని ప్రభావమున స్మృతి చిన్నాభిన్నమగును. స్మృతి భ్రష్టమైనందున బుద్ధి అనగా జ్ఞానశక్తి నశించును. బుద్ధినాశము వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును. ఒక మనిషి ఎలా పతనమైపోతాడో పరమాత్మ ఈ శ్లోకంలో వివరించారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాము 62, 63 ఈ రెండు శ్లోకాలు కూడా bhagavadgitaలో చాలా విశేషమైనవి. ఒక మనిషి తన మనస్తత్వాన్ని తన గుణముల ద్వారా, లక్షణాల ద్వారా, ఆలోచన విధానాల ద్వారా ఏ విధంగా తను పాడైపోతాడు అనే విషయాన్ని, స్వభావాలని వివరిస్తాయి. ఏ విధంగా ప్రవర్తించడం వలన, ఎలాంటి కోరికలు లేదా ఆలోచనలు, భావజాలాలు ఉండటం వలన జీవితం ఎలా పతనమైపోతుంది, పాడైపోతుంది, మనిషి తన స్థానం నుండి ఎలాగా కింద పడిపోతాడు స్పష్టంగా పరమాత్మ 62, 63 శ్లోకాల్లో చెప్తున్నారు. 62 శ్లోకంలో మనము ఇంతకుముందు తెలుసుకుందాం. విషయ చింతన చేయు పురుషునకు లేదా మనుష్యునకు ఆ విషయముల యందు ఆసక్తి ఏర్పడను. ఆసక్తి వలన ఆ విషయములను పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరినప్పుడు క్రోధం ఏర్పడను. ఇది 62వ శ్లోకానికి సారాంశం. దాని కంటిన్యూషన్గా స్వామి 63వ శ్లోకంలో ఆ క్రోధం వలన కోరికలు తీరకపోతే క్రోధం కలుగుతుంది. ఆ క్రోధం వలన వ్యామోహము కలుగును. దాని ప్రభావమున స్మృతి చిన్నాభిన్నమగును. స్మృతి భ్రష్టమైనందువలన బుద్ధి అనగా జ్ఞానశక్తి నశించును. బుద్ధినాశము వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమైపోతాడు. అర్థమైంది కదా స్పష్టంగా. కాబట్టి ఇలాంటి విషయాలన్నిటికీ కూడా మనము చాలా చాలా దూరంగా ఉండాలి. దూరంగా ఎలా ఉంటాం? ఏదైనా ఒక విషయాన్ని చూసి ఆకర్షణ, ఆసక్తి, అది పొందాలనే ఒక ప్రయత్నము, ఎలా అయినా సరే దాన్ని మనం పొంది అనుభవించాలనే కోరికలు, అవి తీరకుండా కోరికలు ఫెయిల్ అయితే తద్వారా కోపం వస్తుంది. ఆ కోపం ద్వారా వ్యామోహం కలుగుతుందట. ఒక కోరిక తీరడానికి ఎంతో ప్రయత్నం చేసాం, పొంది అనుభవించాలనుకున్నాము, తీరలా, అదొక వ్యామోహంగా మిగిలిపోతుంది. ఎప్పటికైనా నాకు ఈ కోరిక ఉంది, ఎప్పటికైనా నాకు ఈ కోరిక ఉంది, నాకు అదంటే చాలా ఇష్టము, తన జీవితంలో ఒక్కసారైనా చూడాలని, ఒక్కసారైనా పొందాలని, ఒక్కసారైనా అనుభవించాలని, దీని వ్యామోహం అంటారు అన్నమాట. రెయిన్బోలో అదే కలవరింత, ఏదో అదేదో పరమ పెన్నిధిలాగా దాన్ని అనుభవించకపోతే, దాన్ని పొందకపోతే, అదనేది లేకపోతే జీవితమే వ్యర్థమే అన్నట్లుగా ఏ విషయమైనా కావచ్చు, ఈ వ్యామోహము బాగా అధికంగా ఉంటుంది. దాని ప్రభావం వలన స్మృతి చిన్నాభిన్నమగును. స్మృతి చిన్నాభిన్నమవటం అంటే ఏంటి? అంతఃకరణము ఒక విధమైన వ్యాకుల పాటుకు లోనవుతుందన్నమాట. అంటే ఇక అప్పటి నుంచి ఆలోచనలు సక్రమంగా ఉండవు. ఒక మనిషికి సంసారంలోకి వచ్చిన తర్వాత చేయడానికి సర్టెన్ డ్యూటీస్ ఉంటాయన్నమాట. మంచో చెడో, నచ్చినా నచ్చకపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా తన విద్యుక్త ధర్మాలు, కర్మాచరణ, తన రెస్పాన్సిబిలిటీస్ దాన్ని చక్కగా నిర్వర్తించాలి. కొన్ని సందర్భాల్లో గుండె రాయి చేసుకొని మరి రెస్పాన్సిబిలిటీస్ మాత్రం చక్కగా జాగ్రత్తగా నిర్వర్తించుకురావాలి. ఆ నిర్వర్తించుకొచ్చే దశలో దాన్ని ప్రతిఫలాపేక్ష రహితంగా, నిస్వార్థంగా, నిష్కామంగా చక్కగా భగవత్పూజలాగా భావించి చేసి ఫలితం గురించి ఆరాటపడకుండా సదప్రజ్ఞతతో చేస్తే అది భగవత్ పూజ అవుతుంది. తద్వారా మోక్షం కూడా కలుగుతుందని పరమాత్ముడు చెప్తున్నాడు. ఈ విధంగా మనం నిర్వర్తించే రెస్పాన్సిబిలిటీస్ ఏమైతే ఉంటాయో అవి మనము సరిగ్గా నిర్వర్తించలేం. ఇంకా మీకు తేలిక ఉదాహరణ ఒకటి చెప్తాను. అది తేలికగా అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. కాస్త చిన్న స్థాయి ఉదాహరణే కానీ తేలిగ్గా అర్థం అవడం కోసం. ఇప్పుడు ఎవరైనా మనకి సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఏదో ఒక ప్రేమలో పడిపోతారనమాట. అది ఫెయిల్ అవుతుంది, ఆ పిల్ల ఇంకెవరినో పెళ్లి చేసేసుకుంటుంది. అంటే ఇతనికి ఆ అమ్మాయి కావాలని, ఆ అమ్మాయిని ప్రేమించాను కాబట్టి పెళ్లి చేసుకోవాలి, సొంతం చేసుకోవాలని ఒక ఆలోచన. అది ప్రయత్నం చేశాడు, ఫలించలేదు, ఫెయిల్ అయ్యింది. లవ్ ఫెయిల్యూర్ అంటారు, ప్రేమ విఫలమైపోవడం. ఇక ఇతగాడి మనసు కకావికలమైపోతుంది అనమాట. ఆ అమ్మాయి జీవితంలోకి రాకముందు బాగానే ఉన్నాడు, అదేమో అదేదో కాస్త ఫెయిల్ అయ్యింది. ఇక మొదలు తల్లిదండ్రులు పట్టించుకోడు, తన డ్యూటీస్, తన చదువు లేకపోతే జాబో ఏమైతే ఉంటాయో అన్నీ వదిలేసి తాగుతూ పరమ వైరాగ్యంతో విరక్తితో గడ్డం మంచేసి ఏమీ పట్టించుకోకుండా ఏదో ఇక ప్రపంచంలో ఎవరికి లేని కష్టము తనకే వచ్చినట్టు, ప్రపంచంలో ఎవరూ పోగొట్టుకొని ఒక పెన్నిది తాను మాత్రమే పోగొట్టుకున్నట్లు. అంటే తేలిక ఉదాహరణ కోసం చెప్తున్నాను అనమాట. అంటే తను చెయ్యాల్సినవి కూడా మర్చిపోయి స్మృతి చిన్నాభిన్నమవటువంటి ఇది ఆలోచనల పరంపర సక్రమంగా ఉండదు. నేను ఏం చెయ్యాలి, నాకు ఎదురుగా ఉన్న కార్యక్రమాలేంటి, ఇవన్నీ నేను నిర్వర్తించాలి కదా, ఇవి నా విద్యుక్త ధర్మాలు కదా. అంటే ఏంటంటే మనసు కోరిక మీదకి వెళ్ళిపోయింది, తీరడానికి ప్రయత్నం చేశారు, అదేమో తీరలేదు, తీరకపోయేసరికి కోపం కూడా వచ్చేసింది. ఆ కోపం వచ్చినా ఏం చేయలేని స్థితి. ఇప్పుడు ఆలోచనలు సరిగ్గా లేవు, స్మృతి చిన్నాభిన్నమైపోయి ఉందన్నమాట, మనసు కక్కావికలమైపోయి ఉందన్నమాట. దాని ద్వారా చేయాల్సిన డ్యూటీస్, కర్తవ్య కర్మలు సరిగ్గా మనిషి ఆచరించడనమాట. స్మృతి భ్రష్టమైనందువలన బుద్ధి అనగా జ్ఞానశక్తి నశిస్తుంది అనమాట, వివేకము నశిస్తుంది, జ్ఞానశక్తి నశిస్తుంది అనమాట. బుద్ధి కూడా భ్రష్టమైపోతుంది. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, జీవితం ఎంత విలువైనది, కాలం ఎంత విలువైనది, ఏమి చేసి మనం తరించాలి, విద్యుత్ ధర్మాలు మనం సరిక్రమంగా నిర్వర్తించాలా లేదా, వదిలేసి పారిపోయే హక్కు ఎవరిచ్చారు, అలా ఉండకూడదు కదా, ఇవేమి మనకు ఆ వేళ గుర్తుండవు. అంటే బుద్ధి నాశనం అయిపోయింది అక్కడికి. అది చాలా మనిషి పతనం అయిపోవడానికి. మంచి బుద్ధి, సాత్వికమైన బుద్ధి, మనస్సుకి ఒక స్థిరత్వం, బుద్ధికి ఒక స్థితప్రజ్ఞత, చక్కటి జ్ఞానము, మేధాశక్తి, ఏం చెయ్యాలి, జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, ఏ ఆలోచనలు ఉండవు, అక్కడికి అయిపోతాయి. బుద్ధి నాశనం అయిపోయింది అనమాట. బుద్ధి నాశనం వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును. ఈ బుద్ధి ఎప్పుడు భ్రష్టమైపోతుందో మనిషి తాను ఉండాల్సిన పర్ఫెక్ట్ స్థితి కోల్పోయి జారి కింద పడిపోతాడు. ఏ రోజు మనిషి తన సక్రమంగా తను చేయాల్సిన కర్తవ్య కర్మలు నిజాయితీగా, స్వార్థము లేకుండా, ప్రతిఫలాపేక్ష రహితంగా చక్కగా నిర్వర్తించి ఫలం ఆశించకుండా శతప్రజ్ఞతతో ఉన్నంత కాలము జీవితము ఒక సుప్రీంగా గొప్పగా సాగుతూ ఉంటుందండి. అలా నిర్వర్తిస్తూ ఉన్నంత కాలము ఆ మనుషులు హీరోలుగానే ఉండరు, చెక్కు చెదరరు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఈ స్థితి నుండి మనుషులు వంచబడతారంటే ఇదిగో ఇలాగే దేని మీదకో మనసు వెళ్ళి ఇంకా అక్కడ నుంచి ఆకర్షణ ఆరంభమైపోయి దాన్ని సొంతం చేసుకోవాలనే కోరికలు కలిగి దానికోసం మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టి నీ శ్రమ వృధా చేసుకొని ప్రతి పిచ్చి విషయానికి, అక్కర్లేని విషయానికి అదేమో కోరిక తీరక ఫెయిల్ అయ్యి తీరినా కొన్ని ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఆ ఫెయిల్ అయ్యేసేసి ఇట్లా అయింది అనేసేసి నేను చేసింది ఫెయిల్ అయిందని కోపం వచ్చేసి ఆ కోపం మీద యుక్తాయుక్త విచక్షణ మరిచిపోయి చేయాల్సిన కర్తవ్యాలు వదిలేసి జీవితాన్ని అలాగే ప్రశాంతతని, కాలాన్ని, విలువైన సమయాన్ని వృధా చేసేసుకొని నిర్వర్తించాల్సిన కర్మలు సరిగ్గా నిర్వర్తించకుండా తద్వారా బుద్ధి భ్రష్టమైపోయి ఒక సదాలోచనలు, సంస్కారం ఇవేమీ లేకుండా, మంచి బుద్ధి, స్థిరమైన బుద్ధి, స్థితప్రజ్ఞత లేకుండా, ఇంద్రియ నిగ్రహము లేకుండా, సరైన ఆలోచన పరంపర, క్రమశిక్షణ, సంస్కారం ఏమీ లేకుండా నిదానంగా మనిషి భ్రష్టమైపోతాడు. ఈ బలహీనతలకి, వ్యామోహాలకి అలవాటు పడి, కోరికలకు అలవాటు పడి దానికి బానిసై తను భ్రష్టమైపోతాడు. మనిషి తను ఉండాల్సిన, తను మహోన్నతమైన శిఖరాలపై నిలబడాల్సిన మనిషి తన స్థితి నుండి పతనమైపోయి కింద పడిపోతాడనమాట. అంటే ఏమిటో తెలుసునా? జీవితంలో ఓడిపోతాడనమాట. కాబట్టి అక్కర్లేని విషయాలు, ప్రతి చిన్న విషయాలు, కోరికలు, వెంపర్లాట్లు, ఏవో అందాలి, ఏవో పొందాలి, ఏవో అనుభవించాలి, నాకు అందకుండా పోయాయి అదొక బాధ, ఎదుటి వాళ్ళకి అందితే ఇంకొక బాధ, ఈ రకరకాల పిచ్చుల్లో పడిపోయి మనుషుల విషయంలో కూడా ద్వంద్వ వైఖరి, మనకు కొందరు ఇష్టం, కొందరు ద్వేషం, వస్తువుల విషయంలో, విషయాల విషయంలో, ప్రతి విషయంలో మనకి ఏదో నచ్చుతుంది, ఏదో నచ్చదు, ఏదో కావాలని ఆరాటము, ఏదో వద్దని దూరం పెట్టడం. మనం దూరం పెట్టింది దగ్గరగా ఉంటే మనకు అది నచ్చదు, శత్రుత్వం వహించి ఉన్నాం కాబట్టి. మనం ఆరాటపడింది మనకి దక్కకపోతే తీవ్రమైన కోపం దానికి వచ్చేస్తుంది, మనసు పాడు చేసుకుంటాం. మనం కావాలనుకున్న దొరకకపోతే, కావాలనుకున్న మనుషులు దొరకకపోతే, మనకి ఇష్టమైన దూరం అయితే మనసు నాశనం చేసేసుకుంటాము. ఏదో అక్కర్లేని పిచ్చి పిచ్చి ఆలోచనలు, విషయాలు, ఆవేశాలు, పంతాలకు వెళ్ళిపోయేసి బుద్ధినాశనం చేసుకుంటాము. బలహీనతలకు అలవాటు పడిపోయి చివరికి మనిషి బుద్ధి భ్రష్టుడై తన ఉండాల్సిన గొప్ప స్థానం నుండి పడిపోయి పతితుడైపోతాడు. కాబట్టి పరమాత్మ ఆరంభం చేశాడు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే. విషయాల గురించి ఎక్కువగా ధ్యానించకండి, అంటే చింతించకండి. అక్కర్లేని ప్రతి విషయము మనకు అనవసరం. ప్రతిదాని గురించి అతిగా చింతించడం, ప్రతిదాని గురించి అతిగా ఆలోచించడం, మనకు అక్కర్లేని విషయాలు మైండ్ ఇన్పుట్ ఎంత తీసుకుంటుంది.
ఏమైపోతాడు చివరికి పిచ్చోడైపోక. మనుషులు పిచ్చోళ్ళు అవడానికి కారణం అక్కర్లేని అతి విషయాలే. కాబట్టి స్వామి చెప్తున్నాడు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. bhagavadgita 2వ అధ్యాయంలో 62, 63 శ్లోకాలు ఎంత గొప్పవి. ఒక మనిషి మనస్సు బుద్ధి ఎలా ఉండాలి, ఒక మనిషి కార్యాచరణ, ఆలోచనలు, విధానాలు, అలవాట్లు ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుపడతాడు, ఎలా లేకపోతే పతితుడైపోతాడు, తను ఉన్న స్థానం నుండి పడిపోయి పతితుడైపోతాడు, భ్రష్టుడైపోతాడు. తస్మాత్ జాగ్రత్త, ఇలా ఉండకండి, అతిగా విషయాల గురించి అక్కర్లేని వాటి గురించి ఆలోచనలు చేయకండి అని పరమాత్ముడు తస్మాత్ జాగ్రత్త అని మనం పతితులమై మన స్థానం నుండి దిగజారి కింద పడకుండా మనం అలాగే సమున్నతంగా నిలబడి ఉండాలని కోరుకొని పరమాత్ముడు మన కోసం చెప్పిన ఔషధి గుళికలు ఈ రెండు శ్లోకాలు 62, 63. బాగా అర్థం చేసుకునే వాళ్ళకి సైకియాట్రిస్ట్తో పని ఉండదు, మనశ్శాంతి లేకుండా నిద్ర పట్టకుండా ఇబ్బందులు ఉండవు. అర్థం చేసుకున్న వాళ్ళకి కౌన్సిలింగ్లు అవసరం లేదు, ఫ్యామిలీ కౌన్సిలింగ్లు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. అర్థం చేసుకున్నవాడు బాగుంటాడు. కాబట్టి ఇవి రెండు అర్థం చేసుకున్న వాళ్ళు జీవితంలో సంతోషంగా ఉంటారు, ఎప్పటికీ పతనం అవ్వరు, అలా సమున్నతంగా నిలబడే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు శ్లోకాలు చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.